ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ, ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలి. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్స్ తక్షణమే విడుదల చేయాలి. 25% ఉచిత విద్యను పేద విద్యార్థులకు అందించాలి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రైవేట్ స్కూళ్ళలో విద్యార్థులు స్కూల్ ఫీజుల రూపంలో పేరెంట్స్ దగ్గర నిలువు దోపిడీ చేస్తున్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలు మార్కెట్లో విద్యను సరుకుగా మారింది. నాణ్యమైన ఉచిత విద్య అందించాల్సిన ప్రభుత్వాలు దానికి భిన్నంగా ప్రభుత్వ నామ్స్కు అనుగుణంగా వసతులు లేకున్నా శ్రీ చైతన్య, నారాయణ వంటి మోడల్, టెక్నో పేర్లతో గల్లీ గల్లీకి పుట్టగొడుగుల్లా కార్పొరేట్లకు పర్మిషన్లు ఇస్తున్నారు. ఇదే అదునుగా చూసుకొని ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యులు విద్యార్థులతో మరియు తల్లిదండ్రులతో ముక్కుపిండి మరి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. వాటి details in description box. And parents అభ్యర్థన మేరకు బిల్ రిసిప్ట్ మీద ఉన్న విద్యార్థి పేరు, ఇతరుల వివరాలు తెలపలేకపోతున్నాము.